ఇక్కడ ఉన్నటువంటి మంచి మంచివన్నీ నేర్చుకుని మళ్ళీ వెళ్ళాక కూడా కొనసాగిస్తున్నారంటే మరి విశేషం కదా అది. ఇది 27వ తారీఖు ఉదయం 6 గంటలలోపు స్నానం ముగించుకొని బ్రేక్ఫాస్ట్ పూర్తి చేసుకుంటుంది. 8 గంటలకు జపం పూజ పూర్తయినది. 9 గంటల నుండి 10:30 వరకు పురుషోత్తమ ప్రాప్తి యోగం 3వ శ్లోకంపై ఉపన్యాసం ఇచ్చితిని. ఎలిజబెత్ నోట్స్ తీశాను. 11 గంటలకు ఉత్తరం రాయడం ప్రారంభించింది. 2 గంటలకు కొంత పూర్తి చేసి భోజనం చేసింది. స్పాంటిన్ గ్రామమున బాలబాలికల ప్రాథమిక పాఠశాలలు చూడబోతుంది. మొదటి 2 తరగతుల పాఠశాలలకు ముందు పోయితుంది. 21 సంవత్సరం ప్రాయం గల ఒక స్త్రీ అతడు బాలబాలికలకు బోధించుండెను. పాఠములు చెప్పుట, క్రమశిక్షణ, చేతి పనులలో నేర్పు కలిగించుట ఆమెయే చేయుచుండెను. 7 సంవత్సరముల వయసు లోపలున్న బాలబాలికల అందరూ దృఢ శరీరములతో మంచి ఆరోగ్యముతో మిక్కిలి ఉత్సాహముగా ఉండిరి. కనులు ఆరోగ్యంతో రత్నముల వలె తడతల్లాడుతున్నవి. చిరునవ్వు ముఖములతో చిన్న చిన్న దేవతలు సంచరించున్నట్లుగా ఉండెను. నా భాష వారికి తెలియదు, వారి భాష నాకు తెలియదు. అయినను మేము మరి యొక్క భాషలో మాట్లాడుకుంటుంది. అది చిరునవ్వుల దేవభాష. వారందరూ నా చిరునవ్వుతో గబగబా లేచి నా చుట్టూను మూగి కేరింతలతో గంతులు వేయడం మొదలెట్టరు. గులాబీ పువ్వుల వలె మిసమిసలాడుతున్న 5 ఏళ్ల బాలిక ఒకతే వేగముగా పరిగెత్తుకుని వచ్చి నన్ను వంగమని సంజ్ఞ చేశాను. నేను వంగగా నా 2 బుగ్గలను ముద్దు పెట్టుకున్నాను. వారందరూ చిత్రమైన వేషధారణలో భారతీయ గీతములను పాడి నాట్యము చేసిరి. ఆ గీతములు ఫ్రెంచ్ భాషలో ఉన్నవి. అవి బెల్జియం దేశం జాతీయ గీతములు. కొందరు రంగు కాగితముల కత్తిరింపుతో తాము కూర్పు చేసిన బొమ్మలను తెచ్చి చూపిరి. మేము బయలుదేరి వచ్చుచుండగా ఒక స్వీట్స్ తెచ్చి ఇచ్చిరి.
మేము అంతకన్నా పై తరగతి పిల్లలను చూడబోతుంది. అతడి ఉపాధ్యాయుని 22 సంవత్సరముల వయస్సు కలది. ఆ తరగతిలోని పిల్లల బాధ్యత అంతయు ఆమె వహించును. ఆమెయు విద్యార్థినులు నమస్కరింపగా మే గాడ్ బ్లెస్ you అని నేను పలికితిని. ఆమెకు ఆశ్చర్యమైనది. క్రైస్తవ మతమున బిషప్ తప్ప ఇంకెవరినూ ఆశీర్వదించ చేయరుట. ఆమె ఆశ్చర్యపడి ఎలిజబెత్ను ప్రశ్నించినది, ఈయన సన్యాసియా, మత గురువా, లేక ఎట్లా ఆశీర్వదించను నన్ను అని అడిగింది ఆవిడ. ఎలిజబెత్ ఇట్లు బదులు పలికాను, నీవు రోమన్ క్యాథలిక్ తల్లిదండ్రులు పెరిగిందానవు, భారతదేశం ఆధ్యాత్మిక సంప్రదాయాలతో నీకు ఇంకా పరిచయం లేదు అని చెప్పింది ఆవిడ. ఎందుకంటే బిషప్ కాకుండా ఇంకెవరు ఎవరిని ఆశీర్వదించకూడదు వాళ్ళ దాంట్లో. చెక్కలతో, అట్టలతో, చెక్కలతో భవనములు గోడలు నిర్మించి బాలబాలికలు వారికి రంగులు తీర్చిదిద్దుతున్నారు. కొందరు కొన్ని యంత్రముల నమూనాలు తయారు చేస్తున్నారు. మరి కొందరు నవధాన్యములను అట్టలపై జిగురుతో కూర్చి బొమ్మలుగా ఆకారాలు చేసిరి. అందు క్రీస్తు, యుద్ధభటులు, బుద్ధుడు, గోపీకృష్ణులు మునగు చిత్రములు ఉన్నవి. అతడి నుండి మేము బయలుదేరి 10 సంవత్సరములకు పైబడిన వయస్సు గల పిల్లల తరగతిలో చూడబోతుంది. 30 సంవత్సరముల వయస్సు గల ఉపాధ్యాయుడు వారి క్రమశిక్షణ ఇచ్చుండెను. అందెవరికి ఆంగ్లం రాదు, ఆ ఉపాధ్యాయునికి కూడా ఆంగ్లం రాదు. అందరూ ఫ్రెంచ్ భాషలోనే మాట్లాడతారు. అయినను నేను తరగతి నలుమూలన తిరుగుచూ విద్యార్థులను పలకరించి ఒక్కొక్కరితో నవ్వగా వారందరూ నవ్వుల రువ్వులతో నా చుట్టూను చేరిరి. హృదయ భాషలో వారును నేను సంభాషించుకుంటుంది. కన్నులతో, హావభావములతో, కనుబొమ్మలతో, చిరునవ్వులతో వారు నాకు ప్రత్యుత్తరములు ఇచ్చిరి. నా చుట్టూను చేరి ఒక్కొక్కరు గీసిన బొమ్మలను, తాము పొందిన మార్కులను చూపించిరి. వారు రేఖాగణితము, చిత్రమును, చిత్రలేఖనము చక్కగా అభ్యసించిరి. ఆ 3వ తరగతి గది నిరాడంబరంగా అలంకరింపబడినది. అందు రేడియో, టెలివిజన్, టేప్ రికార్డులు మున్నగు విజ్ఞాన ప్రయోగ సాధనలు అన్నీ ఉన్నవి. గోడలకు నిండుగా ప్రపంచ దేశ పటములన్నీ అమర్చబడి ఉన్నవి. విద్యార్థులచే ఎట్టి వినోద వస్తువులకైనను అయినను తయారు చేయించగల సామగ్రి అంతయు ఉన్నది. బొమ్మలు మున్నగు తయారైన సామగ్రి మాత్రం ఎచ్చటనూ లేదు. పిల్లలకు ఆడుకున్నట్టుకు తయారు చేసిన బొమ్మలు ఈరాదనియు, ఇచ్చినచో వారి సృజనాత్మక శక్తి క్రమంగా బండబారిపోవుననియు రవీంద్రనాథ్ ఠాగూర్ రాసిన మాట నాకు జ్ఞప్తికి వచ్చినది. అంటే ఆ రవీంద్రనాథ్ ఠాగూర్ రాసింది ఇక్కడ మనం చేయట్లేదు, కానీ వాళ్ళు అక్కడ చేస్తున్నారు, అనుసరిస్తున్నారు అన్నమాట.
ఒక విద్యార్థిని జామపండు వలె గుండ్రముగా ఉన్నది. పిల్లికళ్ళైన అయినను అందముగా ఉన్నది. నవ్వుతున్నప్పుడు గడ్డము చుట్టబడుతున్నది. ఆమె లేచి ఫ్రెంచ్ భాషలో భారతదేశం ఎటువైపున ఉన్నది, ఇక్కడికి ఎంత దూరము అని ప్రశ్నించినది. నేను ఆమెను బల్లపైన ఎక్కించి ఈ దేశపటంలో నీవు ఎక్కడుంటివో చెప్పు అంటిని. ఆమె బెల్జియం దేశ పటమును చూసి చూపించినది. అందు తానున్న గ్రామంను స్కేల్ పద్ధతితో గుర్తించినది. నేను ఆమె చేయి పట్టుకుని ఆ స్కేల్తో వరుసగా భారతదేశ పటం వరకు గీత గీయించింది. అందు దక్షిణ భారతదేశము, ఆంధ్ర ప్రాంతము, విశాఖపట్నము గుర్తింపజేసింది. అందరూ చప్పట్లు కొట్టి నవ్విరి. మేము బయలుదేరి వస్తుండగా పిల్లలు మాకు స్వీట్లు బహుకరించి నమస్కరించిరి. నాకు చాలా సిగ్గైనది. నేను వట్టి చేతులతో పిల్లల స్కూల్ చూడబోయి తిని. భారతీయుడైన ఆయనను నేర్చుకునవలసినవి చాలా గలవు. మేము అతడి నుండి బయలుదేరి ఉయ్యూర్ అనే గ్రామమున ఒక చర్చిని చూడబోతుంది. ప్రతి పెద్ద చర్చికి అనుబంధంగా అనాథ విద్యార్థి నిలయము, విద్యాలయము ఉండును. భారతదేశం ప్రజలు తిన్నగా బతికిన రోజుల్లో ప్రతి దేవాలయమునకు, మఠమునకు, సంఘారామమునకు ఇట్లే అనుబంధ సంస్థలు ఉండేవి. ఆ చర్చి దట్టమైన పైన వృక్షంతో అడవులతో నడుము ప్రశాంత వాతావరణంతో నిశ్శబ్ద భాషలో సంభాషించున్నట్టుంది. అది నిశ్శబ్దమైనటువంటి భాషతో చర్చి సంభాషిస్తుంట. అదే అక్కడ ఉన్నటువంటిది. అది చాలా అద్భుతమైనటువంటి వర్ణం. దాని సమీపం ఉన్న ఒక కొండ, ఆ కొండలో ఒక పెద్ద గుహ, గుహాముఖమున సచేతనము మనోహరము మేరీమాత విగ్రహము. కొండ నుండి ప్రవహించే సెలయేరు మాత పాదముల మీదుగా దిగివచ్చును. ఆ కింది భాగమున పంపులు ఏర్పాటు చేసిరి. ఆ గుహకు ఎదురుగా ధ్యానం చేసుకుందాల్చిన వారిని ఉద్దేశించి కుర్చీలు అమర్చించిరి. మేము అతడి నుండి క్రుపెట్ అనే గ్రామమున సెయింట్ యాంథోనీ చర్చ్ చూడబోతుంది. వాతావరణం చాలా నిశ్చలంగా ఉన్నది. చర్చి ముఖద్వారమున కేవలం చిన్న పూల తోట కలదు. అందుకు బిషప్ గారు మోకరించి కుడి చేతి చూపుడు వేలెత్తి నిశ్శబ్దం శాసించున్నారు. మెల్లగా సమీపించి చూడగా అది ఒక ప్రతిమ. ఆవరణ లోపల సెయింట్ యాంథోనీ జీవిత ఘట్టములు ప్రతిమల్లో అమర్చబడినవి. గాడిదకు బ్రహ్మజ్ఞానం కలిగి భక్తితో ఆంథోనీ పాదములను స్పృశించుట, సముద్రంలో చేపలు తలెత్తి ఆ సిద్ధుని బోధనలను ఆలకించుట, ఆంథోనీ మరణ దృశ్యము మానవుల ప్రయాణపు ప్రతిమల్లో మానవుల ప్రమాణ ప్రతిమల్లో తీర్చబడి ఉన్నవి.
ఇందులో దీపములను వెలిగించిరి. సంధ్యవేళ దాటెను. చలి వణికించింది. మంచు పొర ఆ దృశ్యములకు పరదాల శోభను కూర్చినది. మేము ఇంటికి తిరిగి వచ్చి భోజనం చేసి గదుల్లోకి పోయితిమి. 28వ తారీఖు ఏప్రిల్ తెల్లవారుజామున 4 గంటలకు లేచి స్నానాధికం పూర్తి చేసుకుని 5 గంటల నుండి భారతదేశంలో మన వారికి లేఖలు రాయడం ముగించితిని. 8 గంటలకు బ్రేక్ఫాస్ట్. ఎలిజబెత్ సోదరి పాయాగారు నాకు 2 ఫ్రెంచ్ పదములు నేర్పినది. సుప్రభాతం పలుకుతూ బుజు మదాం అనుట ఒకటి, సెలవు గైకొంతు భూస్వార్ అని ఒకటి అని సుప్రభాత పదముతో ఆనాడు ఆమెను పలకరించితిమి. ఉదయం 11 గంటలకు ప్రాంతమున లియేజ్ పట్టణము నుండి పరిసర ప్రాంతం నుండి దివ్యజ్ఞాన వర్గం వారు నా పూజకు హాజరయ్యారు. పరమగురువుల చిత్రపటములన్నీ తీర్పుగా అమర్చబడెను. పువ్వులతో నిండిన మొక్కల కుండీలు అలంకరింపబడెను. నేను పురుష సూక్త విధానం షోడశోపచార పూజ చేస్తాను. అందరూ నిశ్చలంగా ధ్యానించిరి. పూజాంతమున తీర్థప్రసాదములు ఇచ్చితిని. వారందరూ వినయంతో నమస్కరించిరి. ఒడలు తెలియని స్థితిలో కొందరు ఆనంద బాష్పములను కురిసిరి. వారి కోరికపై నేను కొంతసేపు బ్రహ్మ విద్యను గూర్చి ప్రసంగించితిని. ప్రసంగం చివరకు అందరూ సెలవు తీసుకొంచు నేను చేసిన ప్రసంగములు కానీ 10,000 ఫ్రాంకులు సమర్పించిరి. దాన్ని నేను వరల్డ్ టీచర్ ట్రస్ట్ పాశ్చాత్య శాఖకు మొదటి పెట్టుబడిగా జమగట్టింది. వచ్చిన వాళ్ళందరూ పూజను ప్రసంగమును టేప్ రికార్డ్ చేసుకుని వెళ్ళిరి. భోజనానంతరము నేను, వర్మ, ఎలిజబెత్ కలిసి వరల్డ్ టీచర్ ట్రస్ట్ కార్యక్రమం పత్రములను రెండింటి పాశ్చాత్యను ఉద్దేశించి కూర్పు చేస్తుంది. ఎలిజబెత్ వారిని ఫ్రెంచ్ భాషలోకి అనువదించి ముద్రణకు పంపాను. రాత్రి వరకు ఎవరి గదుల్లో వారు చదువుకున్నట్టు గడిపితిమి. నేను రాత్రి 10 గంటలకు నిద్రించితిని. 29వ తారీఖున తెల్లవారుజామున 3 గంటలకు లేచి కొంత వ్రాత పనిని ముగించుకుంటుంది. స్నానాధికం పూర్తి చేసి 8 గంటలకు బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత బ్రహ్మ విద్యను గూర్చి ప్రసంగం చేస్తుంది. అందు ముఖ్యాంశములు సంగము, సాంగత్యము, సంకల్పము, కోరిక, బంధము, మోక్షము అన్నవి. ఎలిజబెత్ ఆ ప్రసంగమును టేప్ రికార్డు చేసి ఫ్రెంచ్లోనికి అనువదించి కాపీలు తయారు చేసినది. అటుపైన గ్రంథపఠనము, భోజనాంకంతో దినచర్య పూర్తి అయినది. Adepts of the five elements, పంచభూతముల సిద్ధులు అనే గ్రంథంలో ఆనాడు సగము తెలుగులోనికి అనువదించింది. మాస్టర్ సెరాఫిస్ను ధ్యానం చేస్తున్న విశాఖపట్నం వాస్తవ్యం నాకు ఒకరికి దాన్ని పంపవలనని సంకల్పించింది. అంటే 30వ తారీఖునది, ఏప్రిల్ 30.
3 గంటలకు మేల్కాంచి 7 గంటలకు బ్రేక్ఫాస్ట్ పూర్తి చేసుకుని లియేజ్ పట్టణంకు బయలుదేరుతుంది. ఎలిజబెత్ సారథ్యమున నేను, వర్మ, పాయ సరదా కబుర్లు చెప్పుకొనుచు ప్రయాణం చేస్తుంది. అతడు చేరిన తర్వాత ఆనాడే అనుభవించిన బంగారు నీరు టెండ పొడ వెచ్చదనం బంగారం కన్నా విలువైనదిగా అనిపించను. పాశ్చాత్య కవులు సూర్యుని ఎండను మోజుబడి వర్ణించుట ఎందులకో అప్పుడు అర్థమైంది. దారికి ఇరుపక్కల పైన వృక్షము మహారణ్యము, బాటలు అద్దముల వలె నిర్మములుగా ఉన్నవి. పాపడ తీర్చినట్లు అడిమి గీతతో 2 పాయలుగా ఉన్న బాటను అందు వాహనముల వారు నియమములను పాటించుటలో గల దేశభక్తిని ధర్మాభిమానమును చూడగా భారతదేశమునకు అట్టి దశ ఎప్పుడైనా పట్టునా అని విచారం కలిగినది. బాధ్యత తెలియుట, శ్రమపడుట, మాట పడకుండా జీవించుట, నియమములను పాటించుట, తన్మూలమున సుఖజీవనమును సాధించుకొనుట, నైరాస్యం లేకుండా పాశ్చాత్యుల సొమ్ము. ఉదయం 9:30 లియేజ్ పట్టణం దూరదర్శనమైనది. మహోన్నత భవనములతో తీర్చిదిద్దబడిన బాటలతో, పండ్ల గుత్తుల వంటి లాంతరు స్తంభములతో నగరము గంభీర సుందరముగా ఉన్నది. అతి ప్రమాణములైన సుదీర్ఘ బలిష్ఠ స్త్రీ పురుష విగ్రహములు వంతెనకి ఇరువైపులా అలంకరింపబడి ఉన్నవి. 9:45 9:45 ఎమ్మా వాకిలి ముందు మా కారు ఆగినది. పెద్ద పరివారంతో ఎమ్మా స్వాగతం ఇచ్చినది. 2 దినముల క్రిందట పూజకు హాజరైన మిత్రులందరూ అతడినే ఉన్నారు. నీరుటెండలో చిరునవ్వులు తాండవించు మొగముతో పసిపిల్లల వలె అందరూ నా చుట్టూను చేరిరి. ఫోటోలు తీయువారు, సుప్రభాతం పలుకువారు, తొట్రుపాటు చెందువారు, సంభాషణము చేయువారుగా నుండెను. ఎమ్మ ఆనంద బాష్పములతో కంఠము రుద్ధము కాగా నమస్కరించి చేతులు పట్టుకొని లోనికి కొనిపోయినది. తన గది తలుపు తీసి పూజామందిరం చూపించినది. అందు నా చిత్రపటం ఉండుట చూసి ఆశ్చర్యపడుతుంది. ఆమె నన్ను వర్మను కూర్చుండబెట్టి 2 విలువైన ఉన్ని స్వెటర్లు తెచ్చి ఇచ్చెను. పాలవలే స్వచ్ఛములైన ఆ స్వెటర్లు ఆమె కోరికపై మేము వెంటనే ధరించితిమి. నీవెప్పుడు తెల్లని దుస్తుల్లోనే ఉండుట నాకు ఇష్టం. నాకు ధ్యానమున ఎప్పుడూ అట్లే కనబడుతుందువు. నిన్ను మొదటగా మా వైశాఖ పూజనాడు ధ్యానంలో చూడగలిగితిని అని ఆమె పలికాను. కొంచెం సేపు ఆగి నీవు నాకు కుమారుని వేళ అనిపించున్నావు అని మరల పలికాను. ధ్యానమును గూర్చి ఆమె అనేక ప్రశ్నలు వేశాను. ఇంచుక సంభాషణమైన వెనుక కాఫీ పలహారములను ముగించుకొని అందరము దివ్యజ్ఞాన సమాజ భవనమునకు చేరుతుమి. భారతదేశము అందరి ఆధ్యాత్మిక సంపద అను అంశమును గూర్చి ఎలిజబెత్ చక్కని ప్రసంగం చేశాను.
అందు తనకును నాకును ఆల్బర్ట్ శశికిని గల ఆధ్యాత్మిక ధర్మ నిర్వహణ పథకము గూర్చి మా బాధ్యతలను గూర్చి ప్రసంగించను. నేను చేసిన సాధనను గూర్చి కృషి గూర్చి గౌరవంతో ప్రశంసించను. ఇంకనూ ప్రాచీన భారతీయ ఋషుల వైభవం గూర్చి భగవద్గీతను గూర్చి ప్రసంగించను. ప్రసంగం అయిపోయిన వెనుక సామాజికులు ప్రశ్నలు కురిపించిరి. ఆమె అన్నిటికీ సదుత్తరములు ఇచ్చెను. ఒక వృద్ధుడకు రోమన్ కేథలిక్ ఫాదరి చాలా కటకటపడెను. భారతదేశ ఔన్నత్యమును విని సహించలేకపోయాను. అతడు ఆమె చెప్పిన విషయములను ఖండింపబోయి భారతదేశము దారిద్ర్యము, దుఃఖము, అపరిశుభ్రత, అనాగరికత హెచ్చుగా ఉన్నవని నొక్కి పలికాను. సామాజికులు ఎల్లరూ వారిని అసహ్యించుకొని అసభ్య ప్రవర్తనకు హేళన చేసి నోరు మూయించిరి. ఎల్లరికూ వాక్ స్వాతంత్ర్యమున్నది అని అతడు అరచెను. ఇచ్చట సోదరభావమునకే గాని తద్భిన్న భావమునకు తావులేదు అని మరొక వృద్ధుడు నొక్కి చెప్పి వారిని విరమింపజేసెను. అంతటితో అతడు రుసరుసలతో లేచి వెడలిపోయాను. 12 గంటలకు ఎమ్మగారింటికి వెడలితిమి. ఆమె ఇచ్చిన నల్ల ఉసిరిగ పండ్ల రసము మిక్కిలి రుచికరంగా ఉన్నది. అనంతరము మేము స్నానములు చేసి భోజనము సిద్ధమైతిమి. భోజనశాల అందముగా అమర్చబడి ఉన్నది. సందు లేకున్నను అందరూ అందే దూరి నా చుట్టూను కూర్చుండిరి. అనేక ప్రశ్నలతో సంభాషణలతో 2 గంటల సేపు భోజనం సాగించితిమి. భారతదేశమును గూర్చి ఏది చెప్పాను వారందరూ చెవులు నిక్కబెట్టుకుని శ్రద్ధతో విందురు. నా కుటుంబమును గూర్చిన ప్రసంగం రాగా ఒక యువతి, స్వామీజీ మీకు సంసారం ఉన్నదా? మీరు సన్యాసి అని మాలో చాలామంది ఉద్దేశము, అయినచో మీరు యోగాభ్యాసం ఎట్లు చేస్తున్నారు అని ప్రశ్నించినది. నేను మాది శ్రీకృష్ణుని మార్గము, ఆ మార్గమున యోగమునకు గృహస్థాశ్రమునకు విరోధము లేదు అని పలికితిని. శ్రీకృష్ణునకు భార్య ఉన్నదా అని ఒక మిత్రుడు ప్రశ్నించను. ఇంతలో మరి ఒక కాంత లేకేమి 8 మంది భార్యలు ఉన్నారు అనెను. మరి ఒక ఆమె స్వామీజీకి ఒక్కతయే భార్య అనుకుందును అనెను. అందరూ భళున నవ్విరి. నాకు ఒకతయే భార్య అనియు, నాకు సంతతి కూడా కలరనియు, నేను స్వామీజీని కాననియు, ఎవరైనట్లు పొరబడినచో నేను బాధ్యుడిని కాననియు తెలిపితిని. మేము స్వామీజీ అని పిలుచుటయే మాకు ఇష్టం అని ఆమె పలికినది. మంచిది అంటిని. భోజన పదార్థములు ఎంత తిన్నామో తరుగుటలేదు. అనేక విధములైన చిత్రభక్ష్యములను తెచ్చి పేర్చిపెట్టింది. అందు మాకు నచ్చిన ఈ బంగాళదుంప గుజ్జుతో చేసిన వేపుడు, కుక్క గొడుగులతో చేసిన పెరుగు పచ్చడి వంటి పదార్థము, వరి అన్నము, జపాన్ వారు తయారు చేసిన కొరివికారము, పండరసములు మాత్రము మికుటముగా ఉన్నవి. మంచినీళ్ల బుడ్లను తెచ్చి పండుగ చేసుకున్నట్లు మాతో పాటు అందరూ గ్రోలిరి.
స్పెషల్ స్పెషల్ అన్నమాట వాళ్ళకి అవి.
వాడు స్పెషల్. భారతదేశమున ఆహార విధానములను గూర్చి వారు ప్రశ్నించి తెలుసుకొనిరి. ఇంతలో ఎమ్మ నా భార్యను గురించిన వివరములు ప్రశ్నించెను. భారతదేశంలో నేను తిరిగి వచ్చే సమయమునకు నా భార్య ఒక చక్కని బహుమానం పంపవలని నిర్ణయించినది. ఆమె భారీ ఎత్తున వస్త్రములు వ్యాపారం చేయను. ఒక మంచి డిజైన్తో లేస్తో ఒక చీర బహూకరించవలని నిర్ణయించినది.